Hello అండి, హాయ్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Jayashree Womens Fashion World. ముందుగా అందరికైతే శివరాత్రి శుభాకాంక్షలు. ఆ దేవుడి ఆశీస్సులు అందరి మీద ఉండాలని భగవంతుని అయితే కోరుతున్నాను. ఈరోజైతే నేను శివరాత్రికి రవ్వ లడ్డూలు అయితే చేసుకుంటున్నాను. వాటికి ఏమేం కావాలో అయితే ముందైతే చూపిస్తున్నాను. ముందైతే నేను ఒక కప్పు రవ్వ, హాఫ్ కప్పు చక్కెర. కావాలనుకుంటే మీరు చక్కెర ఇంకెక్కువ తీసుకోవచ్చు, కాకపోతే మేము చక్కెర కొద్దిగా తక్కువ తీసుకున్నాం. జీడిపప్పు, కొద్దిగా పాలు, నెయ్యి, ఇలాచి పౌడర్, లేకపోతే వెనీలా కూడా వేసుకోవచ్చు. ఇవైతే కావాల్సిన పదార్థాలు. ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ అయితే పెట్టుకోవాలి. ఇదైతే కొద్దిగా అయితే వేడెక్కనివ్వాలి. వేడెక్కిన తర్వాత మనం నెయ్యి అయితే పోసుకుందాం. ఇప్పుడైతే ఇది వేడెక్కింది. ఇప్పుడైతే ఇందులోకి నెయ్యి అయితే వేసుకోవాలి. మనకు సరిపడంత జీడిపప్పులు గోలియడానికి మళ్ళీ రవ్వ కూడా కొద్దిగా అయితే వేయించుకోవాలి. నేనైతే వేస్తున్నా కొంచెం ఎక్కువనే. ఇప్పుడైతే నెయ్యి వేడెక్కింది. ఇప్పుడు జీడిపప్పులు అయితే వేసుకోవాలి. ఇందులోకి వేసుకొని అయితే స్పూన్ తోటి అయితే ఇలా కలుపుకోవాలి. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా వేయించుకోవాలి. మరీ మాడిపోకుండా చూసుకోవాలి. కొద్దిగా అయితే బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడైతే నేనైతే గిన్నె ఒక గిన్నెలోకి తీసుకుంటున్నా వీటిని. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి రవ్వ వేసుకోవాలి. నేనైతే కప్పు రవ్వ తీసుకున్నాను చూపించిన కదా, ఈ రవ్వ అయితే వేసుకుంటున్నా. రవ్వనైతే కలుపుకోవాలి ఇలా గడ్డ కట్టకుండా ఇలా కలుపుతూ ఉండాలి గరిటెతోటి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి షుగర్ వేసుకోవాలి. నేను కప్పు రవ్వకు హాఫ్ కప్ అయితే షుగర్ తీసుకున్నా, మీరు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు ఇంకా కొంచెం. నేనైతే హాఫ్ కప్పు తీసుకున్నా. ఇదైతే చక్కెర అయితే వేసుకొని అయితే బాగా కలుపుకోవాలి రవ్వలో కలిపేటట్టుగా. వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం రవ్వ చక్కెర మొత్తం కూడా ఇలా కల కలవాలి.
ఇందులోకి కొద్దిగా వెనీలా వేసుకోవాలి, ఇలాచి కూడా వేసుకోవచ్చు వెనీలా లేకపోతే. వేసి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అయితే పాలైతే పోసుకోవాలి. కొద్దిగా అయితే చాలు, సరిపోతాయి. ఇప్పుడైతే కలుపుకోవాలి. మనకైతే ఇట్లా లడ్డులాగా అవుతుంది కదా, అలా అయితే సరిపోతుంది. చూడండి మనకు గట్టిగా అయిపోయింది. ఇప్పుడు మనకు చేసుకుంటే లడ్డులాగా అవుతుంది. ఇది వేడిగా ఉన్నప్పుడే అయితే వేసుకోవాలి, బాగా కలుపుకోవాలి, లేకపోతే కిందికి అయితే అతుక్కుంటుంది. ఇప్పుడు మనకి ఇదంతా ముద్దలాగా అయింది కదా, ఇప్పుడైతే ఇది తీసి పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత లడ్డులాగా చేసుకోవాలి. ఇదైతే కొద్దిగా చల్లారడానికి చిన్నగా అయితే మనం ఫ్యాన్ వేసుకొని అయితే ఫ్యాన్ కింద అయితే పెట్టుకోవాలి. మరీ చల్లగా అయినా కూడా మనకి ఇట్లా లడ్డూలాగా అయితే కావు, కొద్దిగా చల్లారితే చాలు లడ్డూలాగా కట్టుకోవచ్చు. ఇప్పుడైతే ఇది గోరువెచ్చగా అయింది. ఇప్పుడైతే మనం లడ్డూలాగా కట్టుకుందాం. చెయ్యికి అయితే కొద్దిగా అయితే నెయ్యి అయితే రాసుకొని అయితే ఇలా లడ్డూలాగా అయితే చేసుకోవాలి. మరి చల్లగా అయితే మాత్రం మనకైతే లడ్డూలాగా అయితే రావు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం అయితే ఇలా అయితే రౌండ్గా అయితే చేసుకోవాలి లడ్డూలను. చూడండి మనకైతే లడ్డూలాగా వచ్చింది. ఇప్పుడైతే మనం ఇది ఉంది కదా జీడిపప్పు అనేది దీనికి పెట్టుకుంటే సరిపోతుంది. మనకైతే లడ్డు అయితే రెడీ అయింది. మిగతాయి కూడా మొత్తం ఇలానే చేసుకోవాలి లడ్డూలాగా. చూడండి మనకు జీడి జీడిపప్పు పెట్టుకున్న తర్వాత ఇలా ఉంది. మనం లడ్డు కట్టుకునేటప్పుడే జీడిపప్పు అనేది ఇందులో ఇందులోకి పెడితే లోపలికి అనేది వెళ్తుంది. చూడండి మనకు లడ్డు అయితే రెడీ అయిపోయింది. మిగతా లడ్డూలు కూడా రెడీ చేసుకోవాలి. ఇలా అయితే కట్టుకోవాలి ఒకటి తర్వాత ఒకటి. మొత్తం కూడా రెడీ చేసుకున్నాక అయితే ఇలా ఉన్నాయి చూడండి. మనకు లడ్డూలు అనేటివి మొత్తం కూడా రెడీ అయిపోయినాయి. ఈ లడ్డూలు మనకు కొద్దిసేపటి తర్వాత మనకైతే ఈ లడ్డూలు అనేటివి గట్టిగా అవుతాయి, చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా ఉంటాయి. ఈ పండగకైతే ఇలా చేసుకోండి మీరు. ఈ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ గంటను అయితే గట్టిగా కొట్టండి. మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా అయితే మీకు వస్తుంది. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. Bye, thank you.